କୁକୁର ଦ୍ୱାରା ଆକ୍ରମଣ କରିଥିବା ପୂର୍ବତନ ମନ୍ତ୍ରୀ ରଘୁନନ୍ଦନ ଦାସଙ୍କ ବିରୁଦ୍ଧରେ କାର୍ଯ୍ୟାନୁଷ୍ଠାନ ଆମର ଦାବି।
ప్రముఖ ఒరియా టీవీ ఛానల్లో పనిచేస్తున్న మహిళా విలేకరిపై బిజద మాజీ ఎమ్మెల్యే మంత్రి రఘునందన్ దాస్ తన పెంపుడు కుక్కలతో దాడి చేయడంపై గజపతి జిల్లా ఒడిశా యూనియన్ ఆఫ్ జర్నలిస్ట్ OUJ సంఘం తీవ్రంగా ఖండించింది. మంత్రిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ శుక్రవారం రాష్ట్ర ముఖ్యమంత్రి పేరిట రాసిన వినతి పత్రాన్ని ఏడీఎం రెవెన్యూకి అందజేశారు.
କରିବା ଆମର ପୂର୍ବତନ ମନ୍ତ୍ରୀ କାର୍ଯ୍ୟାନୁଷ୍ଠାନ ଗ୍ରହଣ କରିବା ଆମର ଦାବି।
ଆମର ଦାବି, ଆମର ଦାବି।
OUJ ଜିନ୍ଦାବାଦ। ସାମ୍ବାଦିକ ସୁରକ୍ଷା ଆମର ଦାବି। ସାମ୍ବାଦିକଙ୍କୁ ସୁରକ୍ଷା ଦେବା ଆମର ଦାବି।
2 రోజుల కిందట భువనేశ్వర్లో ఒక ఎక్స్ మినిస్టర్ రఘునందన్ దాస్ అతను ఒక మహిళ రిపోర్టర్ పైన కుక్క వదిలి అతన్ని ప్రశ్న చేస్తే కుక్క వదిలి ఆడదాన్ని చూడకుండా ఏమి హీనపరిచిన తర్వాత ఆవిడికి కుక్క వదిలి బాధ పెట్టిన తర్వాత దానికోసం మేము ఈరోజు పర్లాఖండి ఓయూజే గజపతి జిల్లా ఓయూజే యూనియన్ తరఫున మేము సంబాదిక రిపోర్టర్స్ అందరం కలిసి దాన్ని ప్రతిపాదన చేస్తున్నాం. దాని న్యాయం కోసం కలెక్టర్ దగ్గరికి వచ్చి మేము మెమోరాండం ఇచ్చాం. ఇలా కలెక్టర్ త్రూలా మంత్రిపై చర్యలు తీసుకోవాలని, రాబోయే రోజుల్లో సంబాదికుడికి సురక్ష అవ్వాలని మా కోరిక.
నా పేరు ప్రశాంత్, పర్లాకిమిడి నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను. గత 3 రోజుల కిందట భువనేశ్వర్లో ప్రతిపక్ష వర్గం ఏదైతే బీజేడీ మాజీ మంత్రి రఘునందన దాస్ ఆయన తన సొంత పెంపుడు కుక్కలను ఒక మహిళ విలేకరు పైన దాడి చేయించారు. ఎందుకంటే ఆ మహిళా విలేకరు ఏదైతే బబ్బిదాస్ ప్రణబ్ ప్రకాష్ దాస్ అనే వ్యక్తి పైన ఎంక్వైరీకి వెళ్ళేటప్పుడు ఈయన ఏం చేశాడు, ఆయన తట్టుకోలేక తన పెంపుడు కుక్కలను ఒక మహిళ విలేకరి మీద వదలడం అనేది చాలా బాధాకరం అని నాకు అనిపిస్తుంది. నేను దీన్ని ఖచ్చితంగా ఖండిస్తాను. దాని తర్వాత ఏంటంటే ఆ మాజీ మంత్రి మీద కఠిన చర్యలు తీసుకోవాలని కూడా ఆశిస్తున్నాను. నాకైతే ఇష్టం లేదు ఇలాంటి పనులు, ఇలా దుర్నీతి పనులు. ఇంకా వాళ్ళు 25 సంవత్సరాల పాలన తర్వాత కూడా ఇవి ఇంకా మర్చిపోలేకపోతున్నారు. ఇంకా వాళ్ళ బ్లడ్లో అలానే ఉంది. ఆ పెంపుడు కుక్కలతో ఆయనకి ఎలా మనసు వచ్చిందో తెలియదు. ఒక మంత్రిగా ఉండి ఒక మహిళా విలేకరి పైన దాడి చేయించడం ఇది కరెక్ట్ కాదు, ఇది అన్యాయం. ఇంకా చేస్తున్నారు వీళ్ళు. అంటే వీళ్ళు ప్రతిపక్షంలో ఉండి కూడా వీళ్ళు విరోధం చేస్తున్నారు. దీనికి నేను ఖండిస్తున్నాను. ఆయన పైన కఠిన చర్యలు తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. జై భారత్, వందే మాతరం.